జయశంకర్ భూపాలపల్లి జిల్లా కమలాపూర్ క్రాస్ రోడ్డులో కాళేశ్వరం సరస్వతి పుష్కరాలకు వెళ్లే భక్తులకు అన్నదానాన్ని ప్రారంభించిన భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు. Solis eye care hospital Hyderabad మరియు దాతలు సహకారంతో ఉచిత అన్నదాన కార్యక్రమం ఏర్పాటు. ఈ రోజు నుంచి ఇరవై ఆరవ తేదీ వరకు ఉచిత అన్నదానం. ప్రతిరోజు రెండు వేల మందికి సరిపడా భోజన ఏర్పాట్లు. కాళేశ్వరం సరస్వతి పుష్కరాలకు వచ్చి పోయే భక్తులు కమలాపూర్ క్రాస్ రోడ్డు దగ్గర ఆగి భోజనం చేయాలని ఎమ్మెల్యే సూచన. ప్రతిరోజు రెండు మూడు రకాల కర్రీస్, ఒక వడతో పాటు మజ్జిగతో కూడిన భోజనాన్ని అందిస్తున్నట్లు తెలిపిన ఎమ్మెల్యే. ఈ సందర్భంగా దాతలను అభినందించిన ఎమ్మెల్యే జీఎస్ఆర్. అనంతరం అక్కడున్న అధికారులను భక్తులతో కలిసి మధ్యాహ్న భోజనం చేసిన ఎమ్మెల్యే.
సరస్వతి పుష్కరాలను పురస్కరించుకొని ఇది భూపాలపల్లి దాటిన తర్వాత కమలాపూర్ క్రాసింగ్ లో రోజు నిత్య అన్నదాన కార్యక్రమం పదిహేనవ తారీఖు నుంచి ఇరవయో తారీఖు వరకు, ఇరవై ఆరో తారీఖు వరకు అన్నదాన కార్యక్రమము నిర్వహించడం జరుగుతూ ఉంది. దీనికి సహకరించేటువంటి మున్సిపల్ కానీ, జిఎం సిబ్బంది కానీ, అదేవిధంగా ఇంకా డోనర్స్ ఎవరైతున్నారో వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈరోజు మంచి భోజనం, రెండు మూడు కూరగాయలతో, సాంబార్తో, పెరుగుతో, చట్నీతో, మంచి ఒక స్వీట్ తోని వడ, మరి మంచి భోజనం. మనం ఇంట్లో కూడా నాలుగైదు రకాల భోజనాలు వండుకోం. ఈరోజు స్వీట్ కూడా మనము దేవాలయాల్లో పెట్టేటువంటి స్వీట్ లెక్క వడాలు కూడా మంచి భోజనం ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులకు విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు సరస్వతి పుష్కరాలకు స్నానం చేసేటువంటి భక్తులందరూ కూడా కమలాపూర్ క్రాస్ వద్ద భూపాలపల్లి దాటిన తర్వాత కాళేశ్వరం నుంచి పోయే ముందు, భూపాలపల్లి ఎంట్రన్స్ అయ్యే ముందు కమలాపూర్ జంక్షన్ లో అన్నదాన కార్యక్రమం ఈ పదిహేనవ తారీఖు నుంచి ఇరవై ఆరవ తారీఖు వరకు మరి నిత్య అన్నదాన కార్యక్రమం జరుగు కనుక దీన్ని పాల్గొని భోజనం చేసి పోవాల్సిందిగా ఇది భక్తులకు విజ్ఞప్తి చేస్తున్నాం.
ఓకే.